ఐదేళ్ల వైసీపీ విధ్వంస పాలన అనంతరం రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమంపై దృష్టి సారించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజల అభ్యున్నతి కోసం వరుసగా కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం తాజాగా రాష్ట్ర ప్రజలకు మరింత ఉపశమనం కలిగించే ఒక ముఖ్యమైన ప్రణాళికను రూపొందిస్తోంది. ఇకపై ప్రతి మండల కేంద్రంలో ప్రభుత్వ పరిధిలో జనరిక్ మెడికల్ స్టోర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ స్టోర్ల ద్వారా మార్కెట్లో ఉన్న వాటికంటే తక్కువ ధరలకు మందులు లభించనున్నాయి. సాధారణ కుటుంబాలు, రోజువారీ కూలీలు, పేద ప్రజలు ఇకపై ఖరీదైన ప్రైవేట్ మెడికల్ షాపులపై ఆధారపడాల్సిన అవసరం ఉండదు. అవసరమైన ఔషధాలు డెడ్ చీప్ రేట్లకే అందుబాటులోకి రానున్నాయి. సీఎం చంద్రబాబు ఇప్పటికే సంబంధిత శాఖల అధికారులను దీనిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. బీసీ కార్పొరేషన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించి అర్హులైన వారికి అనుమతులిచ్చే విధంగా ప్రక్రియ కొనసాగుతోంది. ఈ నిర్ణయం ద్వంద్వ ప్రయోజనం అందించనుంది. ఒకవైపు ప్రజలకు చౌకగా ఔషధాలు లభిస్తే, మరోవైపు నిరుద్యోగ సమస్యను ఎదుర్కొంటున్న బీసీ యువతకు ఉపాధి అవకాశాలు కలగనున్నాయి. అంటే ఈ జనరిక్ మెడికల్ స్టోర్లు కేవలం ఆరోగ్య పరిరక్షణకే కాకుండా జీవనోపాధికి కూడా దోహదం చేస్తాయి. అదే సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా వైద్య రంగంలో అవినీతి, ఔషధ ధరల దందా వంటి వాటికి కూడా చెక్ పడే అవకాశం ఉంది. పేదలకు తక్కువ ఖర్చుతో మంచి ఆరోగ్య సదుపాయాలు అందించడమే కాకుండా సమాజంలో ఒక కొత్త నమ్మకం పెంచడమే ఈ నిర్ణయంతో పేదలకు తక్కువ ఖర్చుతో మంచి ఆరోగ్య సదుపాయాలు అందించడమే కాకుండా సమాజంలో ఒక కొత్త నమ్మకం పెంచడమే ఈ నిర్ణయం యొక్క లక్ష్యం. అంటే ఇకపై ఏపీ ప్రజలకు తీపి కబురు. ఆరోగ్యం కోసం తక్కువ ఖర్చు, ఉపాధి కోసం కొత్త అవకాశాలు, ఈ రెండు ప్రయోజనాలు ఒకే నిర్ణయంతో అందబోతున్నాయి.